చెప్తూ ఉంటాను, ఒక మనిషి ఏదైనా జీవితంలో సాధించాలంటే 5 బలాలు కావాలి. గుర్తుపెట్టుకోండి, ఈ 5 బలాలు ఉంటే ఆ మనిషి దేనైనా సాధించగలడు. దాంట్లో మొట్టమొదటి బలం దేహ బలం. నాకు నా దేహం బాగా సహకరించాలి, నాకు ఆరోగ్యం నాకు పూర్తిగా సహకరించాలి, నా శరీరం బాగుంటేనే నేను ఏదైనా సాధించగలను. అందుకే శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. దేహం బాగుంటే నాకు మొట్టమొదటి బలం ఉన్నట్టు. రెండో బలం బాగా గమనించి, వాక్ బలం. నేను మాట్లాడే మాట వెనక ఒక పట్టు ఉండాలి, ఒక నిబద్ధత ఉండాలి, ప్రామాణికత ఉండాలి, అధికారికత ఉండాలి, శాస్త్రీయమైన కోణం ఉండాలి, అది విచక్షణతో కూడుకుని ఉండాలి, వివేకవంతమై ఉండాలి, సంస్కారం దానికి తోడవ్వాలి. ఇవి ఏవీ లేకుండా లోడలోడా పడబడా అని మాట్లాడాను అనుకోండి, దానికి ఆ word cannot carry the power behind. మాట ఒక శక్తిని మీ దగ్గరికి తీసుకొస్తుంది. మాట అందరం మాట్లాడతాం, కానీ కొన్ని మాటలు మనల్ని ప్రభావితం చేస్తాయి. ఎందుకనంటే the word carries the power behind. ఆ శబ్దము ఒక శక్తిని తీసుకొస్తుంది మీ దగ్గరికి. ఆ శక్తితో ఆ శబ్దం మనలో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ శబ్దాన్ని మనం వింటాం, ప్రభావితమవుతాం, అబ్బా ఇది ఎలా చాలా బాగుందే అని అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వాక్ బలం ఉండాలి మనిషికి, రెండో బలం. ఇక మూడో బలం చూడండి, అదేంటనంటే మనోబలము అంటాం. మనోబలం అని అంటే మన ఆలోచన, మన విచక్షణ, మన విచారణ, మన యొక్క అంతర్ముఖత పొంది మన మనస్సులో కలిగేటువంటి భావుకత, అవన్నీ ఒక సంస్కారవంతమై ఒక అద్భుతమైన శక్తినిస్తుంది మనస్సుకి, ఒక బలాన్ని ఇస్తుంది, ఒక ధైర్యాన్ని ఇస్తుంది. ఒక లోపల ఆ సంస్కారం ఉంటే వ్యక్తికి వాడు మాట్లాడే మాట వెనక ఒక స్పష్టత ఉంటుంది, అది తిట్టుగా వెళ్ళదు. మనం గట్టిగా చెప్పుకుంటామే కానీ తిట్టుగా చెప్పం. కొంతమంది మాట్లాడితే తిట్టుగా వినిపిస్తుంది, అదే మాటని ఇంకొక వ్యక్తి మాట్లాడితే అబ్బా ఇతను గట్టిగా చెప్పాడురా, ధైర్యంగా చెప్పాడురా అని అంటారు. పరిపూర్ణానందగా నా వయసు ఎంతండి? 44. నథింగ్. కానీ నేను ఎప్పుడు మాట్లాడుతున్నా ఒకటే అనుకుంటున్నాను, నేను మాట్లాడట్లేదు, I am the mouthpiece for my inner voice అనుకునే కూర్చుంటాను ఎప్పుడు కూర్చున్నా. అంటే నాలో నుండి వచ్చే ఆ వాక్యాలకి ఈ నోరనేది ఈ మైక్ లాగా పనిచేయాలే తప్ప నేనే మాట్లాడాను, నా వల్లే జరుగుతుంది, నేను ఇవన్నీ చేస్తున్నాననేటువంటి ఆ అహంకారము, ఆ ఈర్ష్య, ఆ ద్వేషం కొద్దిగా లోపల అజెండా కనుక వస్తే కలుషితమైపోతుంది. అప్పుడు మనం మంచి మాట్లాడుతున్న అవతల వాడికి వీడిది ఏదో ఉంది లోపల, ఏదో అజెండా ఉందని అనుకుంటారు.
కాబట్టి మన లోపల ఏ అస్పష్టత లేకుండా సంస్కారంతో మాట్లాడే మాట ఒక శక్తిని క్యారీ చేస్తుంది, ఖచ్చితంగా క్యారీ చేస్తుంది. అండ్ అవతల వ్యక్తిని ఆలోచింపజేస్తుంది, ఒకసారి ఆపుతుంది, ఆలోచింపజేస్తుంది. ఆ వాక్యం ఉండాలి. ఆ వాక్యం రావాలి అంటే దానికి మనోబలం ఉండాలి, మూడో బలం. మనస్సు అంటే బుద్ధి, లోపల మనస్సు చిత్తము అన్నీ కలగలిపినటువంటి ఒక సంస్కారం. ఇక నాలుగో బలం ఆత్మబలం. మనకు వేమన అంటాడు, ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఒక ఆయన అడిగాడు, అయితే చిత్తశుద్ధి లేని శివపూజలేలరా అన్నారైతే విష్ణు పూజ చేయొచ్చా అన్నాడు ఆయన. అది లేకపోతే విష్ణు పూజ చేయమని కాదు అర్థం అక్కడ. లేకపోతే విష్ణు పూజ చేసే వాళ్ళందరికీ చిత్తశుద్ధి లేదని అది కాదు అర్థం అక్కడ. శివపూజ అనంటే ఆయన వేమన శైవ సంప్రదాయంలో వ్యక్తి కాబట్టి భగవంతుణ్ణి చెబుతూ, అయ్యా నువ్వు భగవంతుణ్ణి ఆరాధించేది దేనికోసం ఆరాధిస్తున్నావు? నిన్ను నువ్వు పెంచుకునేదానికి, నీలో నువ్వు ఎదగడానికి. ఆ ఎదుగుదలే లేకుండా భగవంతుడి దగ్గర కూర్చుంటే మాత్రం ప్రయోజనం ఏమిటి? ఇప్పుడు మీరందరూ ఇక్కడ నాది వినడానికి వచ్చారు, మీరు కూర్చుని ఎవరి మట్టుకు వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు బల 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 ఓ అరుపులు కేకలతోటి మాట్లాడుతున్నారనుకోండి, నేను కూర్చోవడంలో ప్రయోజనం ఏమిటి? ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు మీరందరూ అలా నిశ్చేష్టులై కూర్చుని రాసుకునే వాళ్ళు రాసుకుంటూ, వినేవాళ్ళు వింటూ, మననం చేసేవాళ్ళు మననం చేస్తూ వింటూ మీ మనసు ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటుంది ఈ పాటికి, అక్కడికి వెళ్ళి అది చూస్తూ. ఏదైనా మీరు మౌనంగా ఉన్నారు కాబట్టి నేను కూర్చోవడంలో అర్థం ఉంది. అలాగనే భగవంతుడు ఎదురుగుండా మనం కూర్చున్నాము అనంటే మనల్ని మనం గుర్తించలేకపోతే, మనల్ని మనం పెంచుకోలేకపోతే, మనలో ఆ ఎదుగుదల కలక్కపోతే ఆ దేవుడి ముందు కూర్చోవడంలో ప్రయోజనం ఏంటి? ఆ దేవుడికి పాపం టైం ఇబ్బందిగానే ఉంటుంది. కాబట్టి ఆత్మబలం అనేది చాలా ప్రధానం మనకు. నాలుగో బలం ఆత్మబలం అని అంటే లోపల నేను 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 అని స్పందించే ఆత్మబలం కావాలి. ఇక ఐదోది, చిట్ట చివరిది, దైవం చైవాత్ర పంచమం, దైవ బలం కావాలి. ఇప్పుడు ఒకసారి చెప్పండి నాతో పాటు, ఎన్ని బలాలు కావాలి మనిషికి? ఐదులో మొదటిది ఏంటి? దేహబలం. రెండోది ఏంటి? వాగ్బలం. మూడోది మనోబలం. నాలుగోది ఆత్మబలం. ఐదోది దైవబలం. ఈ ఐదు బలాలు ఉంటే మనిషికి అద్భుతమండి. ఈ ఐదు బలాలతో మనిషి ప్రపంచంలో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అత్యున్నతమైనటువంటి స్థితిలో ఉంటాడు. బయట గోచి పెట్టుకుని ఉన్నా, లేదు చింపిరి జుట్టుతో ఉన్నా, అతనికి ఏమి ఒక పూట తిండి తినడానికి గతి లేకపోయినా ఈ 5 బలాలు ఉన్నవాడు బయటికి ఎలా ఉంటాడంటే, బయటికి మనకు కనిపించేలాగా సివిలైజ్డ్ పర్సనాలిటీ ఉండకపోవచ్చేమో, కానీ లోపల ఒక కల్చర్డ్ పర్సన్ అనేటువంటి వాడు ఉంటాడు. లోపల అతనిలో ఉన్నటువంటి ఆ ఎలివేషన్ అనేది ఈ ప్రపంచంలో అందరికీ లభించదు. అలాంటి ఒక మహోన్నతమైనటువంటి స్థితిలో ఉంటాడు అతను. కాబట్టి ఆ దైవ బలం మనకు చాలా ముఖ్యం.